హాయ్ అండి, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh Village Traveller. ఈరోజు మనం పెంటకోట గ్రామంలో ఉన్న ఒక చాలా పురాతనమైన శివాలయంకి వెళ్తున్నాం. ఇప్పుడు మేము సైకిల్ మీద వెళ్తున్నాం, నేను మా గారిని. చూస్తున్నారు కదా, ఎంతో దూరం కాదండి, మా ఊరు నుండి ఒక 10 కిలోమీటర్ల దూరం. కానీ సముద్రం కాదు, కానీ ఒక పెద్ద ఏరు దాటాలండి, పెద్ద నది
తాండవ దాటాలి. ఆ ఊరికి వెళ్ళాలంటే తాండవ అడ్డు.
కానీ మా ఊరు పక్కన ఉన్న తాండవ దాటాలండి.
సైకిల్
ఆ తాండవ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అది తెప్ప మీద దాటాలి. దాన్ని చెప్పేసి సైకిల్ మీద వెళ్తున్నాం. బండి అంటే మళ్ళీ ఎక్కువ ఛార్జ్ అవుతుంది, సైకిల్ అంటే 10 రూపాయలతో పోతుంది. అంతే అండి, మొత్తం మీకు ఆడికి వెళ్ళి వీడియో తీసి చూపిస్తాను. Okay bye.
మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సైకిల్ మీద వెళ్తున్నాం చూస్తున్నారా, సైకిల్ ప్రయాణం అండి. మా వాడు దోలు తీసేస్తున్నాం, సారీ అలా మాట్లాడకూడదు. మా వాడికి పాపం సరదా తిరిగిపోతుంది. తక్కువ కాదు, మనం ఒక 62 ఉంటాం, ఆడు ఒక 80 ఉంటాడు. తొక్కడం కొంచెం కష్టమే.
మనం ఇప్పుడు కేశవరం గ్రామంలో ఉన్న శ్రీ ఆంజనేయుని టెంపుల్ దగ్గరకు వచ్చాం. చూడండి, టెంపుల్ పక్కనే స్కూల్ ఉందండి. ఈ స్కూల్ దేశం మొత్తంలోనే బెస్ట్ స్కూల్ అనే అవార్డు వచ్చిందండి ఈ స్కూల్కి, కేశవరంలో ఉన్న స్కూల్కి. మా సైడు వరి కోతలో కోసి కుప్పలు పెట్టేసి ఉన్నాయండి. మీ సైడు కోసారా లేదా కామెంట్లు చెప్పండి. చెప్పాను కదండి తాండవ దాటాలని, ఇదే అండి తాండవ నది. ఆ అటుపక్క ఉందండి ఈ పెంటకోట అనే గ్రామం. ఈ తాండవ నది నర్సీపట్నం దగ్గర ఉన్న తాండవ రివర్ నుంచి వస్తుందండి. ఇది చాలా లక్షల ఎకరాలు తడుపుకుంటూ ఈ సముద్రం వైపును కలుస్తుందండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదండి ఈ తెప్ప మీద మనం ఇప్పుడు వెళ్ళాలి. ఆ తెప్ప ఎక్కి కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందన్నది. చూడండి ఆయన ఎలా నడుపుతున్నాడో.
హాయ్ అండి, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh Village Traveller. ఈరోజు మన ట్రావెలింగ్ భాగంగా పెంటకోట గ్రామంలో ఉన్న ఒక అతి పురాతనమైన శివాలయం దగ్గరికి వస్తున్నాం. ఆ ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే ఈ తాండవాన్ని దాటాలండి. ఈ తాండవాన్ని దాటాలంటే ఒక పడవ ఉంటుంది, ఆ పడవ మీద వెళ్ళి దాటాలి. మనం ఇప్పుడు ఆ పడవ ఎక్కబోతున్నాం, అది కూడా మీకు చూపిస్తాం.
మన పడవ వచ్చేస్తుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఈ ప్రజలు ఈ పడవనే తెప్ప అంటారండి. ఇక్కడ వాడుక భాషలోనే తెప్ప అంటే పడవ అనే అర్థం అండి. చూడండి, మన పడవ వచ్చేస్తుంది. మాకు చాలా ఆతృతగా ఉందండి, ఎప్పుడు ఎక్కుదాం ఎప్పుడు ఎక్కుదామని. మీకు ఎక్కి కూడా చూపిస్తాను చూడండి.
మన పడవ వస్తుందండి, చూస్తున్నారు కదండి. ఆ పడవ మీద ఉన్న బైక్ ఉంది కదండి, ఆ బైక్ని ఎలా దించుతారు చూడండి. ఆ బైక్ దించి ఆయనండి మన పడవకి పైలట్. మన పైలట్ పక్కన ఉన్నారు చూడండి. పడవ మీద చాలామంది ఎక్కుతారు. బైక్ చూడండి ఎలా ఎక్కిస్తున్నారో, దించడం చూసారు కదా, ఇప్పుడు ఎక్కించడం కూడా చూడండి. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు ఎక్కువ వేట ఆడతారండి, సముద్ర వేట, ఫిషింగు. ఈ నదిలో కూడా వేట ఆడుతుంటారు. మీకు చూపిస్తాను చూడండి. మీకు వేట ఆడిన వీడియో కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మన సైకిల్కి ప్లేస్ లేదండి, బళ్ళు ఎక్కువగా వస్తాయి. అయినా మనం ఊరుకుంటాం ఏంటండి, ఎక్కడొక్కడ పెట్టేస్తాం కదా. చూడండి, ఆ బైకుల పైన పెట్టేసాను. ఇక్కడ మ్యాక్సిమం అందరికీ ఈ పడవ నడపడం వచ్చండి. మన పైలట్ అన్న ఒక దగ్గర ఉంటే చూడండి, మన వెహికల్ వేరే ఆయన తీస్తారో ఆయన కూడా చూపిస్తాను మీకు. ఇంకా అది చూస్తున్నారు కదండి, మన పైలట్ అన్న ఒక దగ్గర ఉన్నాడు, మన ఇంకో పైలట్ ఆయన వచ్చారు, ఆయన నడుపుతున్నారు. ఇప్పుడు మనం తాండవ నది ఉన్నామండి. ఇది చాలా లోతైన తాండవ అండి ఇది. ఈ తాండవ నుంచి ఇక్కడ మనం ఉన్న కాడ నుండి కొంత దూరంలో నుండి సముద్రం ఉంది. సముద్రం ఈ నది కలుసుకునే చోటు కూడా మీకు చూపిస్తాను, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది కూడా చూడండి. మా పడవ ప్రయాణం మొదలైంది. మేము కొంచెం భయంకరంగా ఉందండి ఈ తాండవ, అంటే ఎక్కువ మంది ఎక్కువ కదా, అందువల్ల అదొకటి కొంచెం లాంగ్ డిస్టెన్స్. మనం పడవ ప్రయాణం ఎప్పుడూ చేయలేదండి, ఇదే మనకి ఫస్ట్ టైము. నాకు మాత్రం కొంచెం భయం భయంగా అనిపించింది, ఎందుకంటే పడవ వారున్నాను, భయం కూడా లేను. వీడియో తీయనా కొంచెం ఇబ్బందికరంగా అనిపించిందండి, ఎందుకంటే వీడియో పడవ పోవడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. మనం ఆఖరికి చేరుకున్నామండి. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి చేరుకున్నాం. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గర ఉంటుందండి. మనం చూస్తున్నారు కదండి, అవి పడవలు, అవి వేటకెళ్ళి వచ్చిన పడవలండి. ఇక్కడ పెట్టి వేరే పడవల మీద ఇటుపక్క వచ్చి వెళ్ళిపోతారండి. ఇదేని మన పడవ స్టేషన్కి చేరుకున్నామండి. ఇక్కడ ఒక స్టేషను, అవతల పక్క ఒక స్టేషన్ ఉంటుందండి. ఈ పడవకు రెండు స్టేషన్లే, అటుపక్క ఇటుపక్క. మన స్టేషన్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం మన స్టేషన్ మీదకి వెళ్ళబోతున్నాం. అది వచ్చేసాం మన స్టేషన్ మీదకి. వాళ్ళు కూడా వచ్చేస్తారండి. చూడండి బుల్లెట్ బండి ఎలా దింపుతున్నారో.
అదేండి, ఒక బండి దిగిందండి, ఇంకో బండి అక్కడ ఉండిపోయింది. ఆ బండి మన పైలట్ అని దింపుతాడు. చూడండి, పైలట్ అని దింపుతున్నాడు. మా సైకిల్ అక్కడ ఉండిపోయింది, మా రథం మా మామగారు దింపుకుపోతున్నాడు. ఎంతో లేదండి, సైకిల్కి 20, మనిషికి 10, అలాగా ఆడికి 30 అండి, నాకు 20, మొత్తం 50 తీసుకున్నాడండి అన్న. మనం ఆఖరికి పెంటకోట గ్రామం చేరుకున్నామండి. ఈ పెంటకోట గ్రామం అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలంలో ఉందండి ఈ గ్రామం. ఈ గ్రామం పాయకరావుపేట మండలంలోనే అతిపెద్ద గ్రామం అండి. ఎక్కువ ఓటింగ్ ఉన్న ప్రాంతం కూడా ఇదే అండి. మనం గుడి వద్దకు వచ్చేసాం. సోమవారి గుడి చిన్న ముఖద్వారం అండి, చాలా అందంగా ఉంది, చిన్నగా ఉంది, చాలా అద్భుతంగా ఉందండి ముఖద్వారం. చూడండి, లోపలికి వెళ్తారండి నాతోని. ప్రతి గుడిలాగే ఈ గుడికి కూడా ఎంట్రింగ్లో గజస్తంభం ఉందండి. చూడండి గజస్తంభం. కానీ ఈ గుడి చుట్టు ప్రాంతం చాలా ఎక్కువగా ఉందండి ఈ గుడి కాడ కదండి. ఇదిగోండి గజస్తంభం, పైన ఆకాశ దీపాలు కూడా ఉన్నాయండి రెండు. ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్ అంటే ఏంటంటే అండి, గుడి చుట్టూరు రేక్ష డేస్ ఉందండి. మన గుడికి ప్రదర్శన చేస్తున్నాం కదండి, గుడి చుట్టూరు రేక్ష డేస్ ఉంది, చాలా బాగుందండి. వర్షం పడినా తడకుండా మనం వర్షాకాలం కూడా రావచ్చు ఇక్కడికి, గుడికాడకి. మీకు సోమవారం చూపిస్తానండి. అదిగోండి లోపల ఉన్నారు, చూస్తారా ఎంత లోపల ఉన్నారో, భూమి లోపలికి ఉన్నారండి స్వామివారు. స్వామివారి పేరు శ్రీ మల్లేశ్వర స్వామివారు అండి. స్వామివారి ఓం శ్రీ మల్లేశ్వరాయ నమః. దేవాలయం ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు అన్నది ఎవరికి తెలియదండి. ఎందుకంటే ఈ దేవాలయాన్ని మనుషుల చేత నిర్మించబడలేదండి, అది దేవుళ్ళ చేత దేవతల చేత నిర్మించబడిందని చెప్తుంటారు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు. స్వామివారికి కుడివైపు వినాయకుడు ఉన్నాడండి, ఎడమవైపు భువనేశ్వరి అమ్మవారు ఉన్నారండి. అమ్మవారిని చూడండి. ఆ పక్కనే హనుమంతుడు కూడా ఉన్నారండి. చూడండి చాలా బాగున్నారు. మీరు చూడండి, ఇక్కడ ఒక వినాయకుడు అండి, అతి పురాతనమైన వినాయకుడు. మీకు చూస్తూనే తెలుస్తుంది స్వామివారు ఎలా ఉన్నారో. ఆ పక్కనే మరొక వినాయకుడు ఉన్నారండి, పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. స్వామివారికి పలకి కూడా ఉందండి ఇక్కడ. ఆ పక్కనే ఇంకొక నందీశ్వరుడు ఉన్నారండి. ఒకటి పురాతనమైన నందీశ్వరుడు. ఈ నందిని చూస్తుంటే మా ఊర్లో ఉన్న నంది గుర్తొస్తుందండి. చాలా చాలా బాగా చెక్కారు అప్పట్లోనే. చూడండి ఎంత బాగుందో.
తీసుకెళ్ళా.
అందరూ జై శ్రీరామ్. నేను మీ Ganesh. Welcome to my channel Ganesh village traveller. ఈరోజు మనం మల్లేశ్వర స్వామివారి దగ్గరికి వచ్చామండి. ఇది ఎక్కడ ఉందంటే పెంటకోట గ్రామం, పాయకరావుపేట మండలం, అనకాపల్లి జిల్లాలో ఉందండి. ఇప్పుడు మనం స్వామివారి గురించి చూపిస్తాను. స్వామివారి గుడి చాలా పురాతన గుడి అండి. ఈ గుడి మనుషుల చేత నిర్మించబడలేదు అంటారు. ఈ దేవాలయాన్ని మనుషుల చేత నిర్మించబడలేదండి, దేవతల దేవుల చేత నిర్మించబడిందని ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తుంటారు. మీకు స్వామివారి గురించి చూపిస్తానండి. అన్ని గర్భగుడిలోని స్వామివారు ఒకలా ఉంటే ఇక్కడ మాత్రం బావి టైప్లో ఉంటారండి. కింద వెళ్ళాలి. స్వామివారిని చూపిస్తానండి. ముందు చూపించు. చూసారు కదండి, కిందకి దిగి వెళ్ళాలండి స్వామివారి దగ్గరికి. మా దురదృష్టం అక్కడ పంతులు గారు లేరు, ఇంటికి వెళ్ళిపోయారంట.
స్వామివారి ఎదురుగానే నందీశ్వరుడు కూడా ఉన్నారండి. చూడండి, నందీశ్వరుడు, ఆ వెనకాల గజస్తంభం ఉందండి. చూడండి, ఈ దాన్ని ఇలా ఏలగట్టారు ఎందుకు తెలుసండి? పంట బాగా పండిందంటే స్వామివారికి ఇస్తానని చెప్పి మొక్కుకుంటారు. ఇలా మొక్కుకున్నది ఇలా కడతారండి. ఇది చిన్న చిన్న పక్షులకి ఉపయోగపడుతుంది ఆహారం కింద. ఇక్కడున్న దేవాలయంలోని స్వామివారికి అభిషేకం చేయడానికని మరొక స్వామివారిని గుడి ఆవరణలో పెట్టారండి. చూస్తున్నారు కదండి స్వామివారు. ఇక్కడే స్వామివారికి అభిషేకం చేసుకున్న వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చండి. స్వామివారు చాలా శివలింగాలు ఉన్నాయండి. ఆ ముందే ఒక చెంబు ఉందండి. ఆ చెంబుతోనే స్వామివారికి అభిషేకం చేయాలి. స్వామివారిని మరొకసారి దర్శించుకోండి. స్వామివారి పంచాక్షరి మంత్రాన్ని ఒకసారి మనసులో జపించండి. అదేంటంటే ఓం నమః శివాయ అని మనసులో జపించండి. ఇక్కడ దాకా మీరు ఈ వీడియో చూస్తుంటే కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
ఫైనల్లీ మేము స్వామివారి గుడి వద్దకు వచ్చాం. స్వామివారిని మొత్తం వీడియో తీసాం. కానీ మా దురదృష్టవశాత్తు స్వామివారి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే పంతులు గారు పూజ ముగించుకుని ఇంటికి వెళ్ళిపోయారంట. మేము రావడమే లేట్ అయిందండి. 4 ఆ టైం పట్టింది సాయంత్రం. అందువల్ల పంతులు గారు లేరు. రేపు సోమవారం కాబట్టి రేపు పొద్దున వస్తారంట. ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుందండి. సోమవారం చూసారు కదా. వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మీ ఫ్రెండ్స్ కూడా తెలిసేలా చేయండి. ఇలాంటి గుడి చాలా అరుదుగా కనిపిస్తాయండి. అందువల్ల మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడికి వచ్చి ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ పంతులు గారు పొద్దున్న 6 నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటారండి. ఓం నమః శివాయ, జై హింద్.